సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం మాయిల వేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య అనే పాటల స్వరాలు ఈ వీడియోలో నేర్చుకుందాము. మీరు ప్రారంభంలో కీబోర్డ్లో హార్మోనియం నేర్చుకునే స్థాయిలో ఉంటే ఈ అన్నమయ్య కీర్తన నోటీస్ బుక్ ఆన్లైన్లో అదే పోస్టల్ ద్వారా తెప్పించుకొని సాధన చేసినందువలన మీరు అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఎలా నేర్చుకోవాలని వీడియోలు చేసి మీకు అందించాను కనుక ఆ వీడియోలు ఈ పుస్తకం ఆధారంగా మీరు అంటే స్వరజ్ఞానం మీకు ఉండాలి. ఆ 12 స్వరస్థానాల గురించి తెలియాలి. తర్వాత 3 స్థాయిల గురించి ప్రాథమిక జ్ఞానం మీకు ఉన్నందువలన ఈ పుస్తకం అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు అలా కావాలనుకుంటే ఈ 9550485589 నెంబర్ కాల్ చేయాలి. తర్వాత ఈరోజు మనం ఈ పాట ఎంతోమంది చాలా చక్కగా నేర్చుకుంటున్న రాగ సంచారము మరియు గమకం పుస్తకంలో కళావతి రాగంలో ఉందన్నమాట ఈ పాట. ఈ కళావతి రాగంలో ఆరోహణ అవరోహణ సగ పదని స సని ద ప గరి సని స అనమాట. షడ్జమము ఆరోహణలో షడ్జమము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుత దైతము, కైశిక నిషాదము. అవరోహణలో షడ్జమము, కైశిక నిషాదము, చతుశ్రుత దైతము, పంచమము, అంతర్గాంధారము, చతుశ్రుత దృశ్యము వస్తున్నది అనమాట. మళ్ళీ షడ్జమము, మంద్రస్థాయి కైశిక నిషాదం, షడ్జమము. మొట్టమొదటిగా కళావతి రాగం తాలూకా ఆరోహణ అవరోహణ మీకు చూపిస్తాం. ఈ పాట మావత నక్షత్రంలో రచన దాశరథి గారు, సంగీతం అశ్వత్థామ, గానం సుశీలమ్మ గారు ఓటసుతిలో పాడారు. ఆడియో ఓటసుతి ఉంది కాబట్టి మనం చాలా సులువుగా నేర్చుకోవచ్చు. ఓటసుతి కాబట్టి మీ అందరికీ బాగా ఓటసుతి వాయించవచ్చు కాబట్టి నేను ఓటసుతిలోనే స్వరాలు రాశాను. ముందు ఆరోహణ అవరోహణ. సగ పదని స సగ పదని స షడ్జమము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుత దయితము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. సని ద ప గరి సని స హెచ్చు షడ్జమము, కైశిక నిషాదము, చతుశ్రుత దయితము, పంచమము, అంతర్గాంధారము, చతుశ్రుత రిషము, షడ్జమము, మంద్రస్థాయి కైశిక నిషాదము, షడ్జమము.
ఫస్ట్ ఓపెనింగ్ బిట్, చిన్న బిట్ ఉంటుంది అన్నమాట ఓపెనింగ్. పని సరిగా ప కరి సరిగా రి స ని ద పగ గ ప గ ని ద ప. పని సరిగా ప కరి సరిగా రి స ని ద ప గ గ ప గ ని ద ప. పల్లవి. మాయిల వేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్యా. పల్లవి 2 సార్లు ఉంటుందన్నమాట రిపిటేషన్. పద the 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 పగ పగ నిద ప ద ప గరి సని. ఇక్కడ ఇంటి ఎందుకు పెట్టానంటే దప పైన రాశాను అనమాట, అందుకని ఇక్కడ ఈ ఇంటి అనేది దపకు సంబంధించింది, అంటే మధ్యలో ఉండే వస్తుంది పైన రాసిన అర్థం. నిన్ని సాగా రే పగ రి స స స. పద the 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 పద the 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 పగ పగ నిద ప ద ప గ రి స ని పగ పగ నిద ప ద ప గ రి స ని. నిన్ని సాగ రి పగ రి స స స నిన్ని సాగ రి పగ రి స స స. అలా 2 సార్లు వాయిస్తారు అన్నమాట అదే స్వరాలు. తర్వాత ఫస్ట్ బీజం. గపని సగారి స నిద నిద పగ ప గరి స ని స ని స గ పద స ని స ని గ గ రే రే ని రే రే స ని స గ పద ని స. ఫస్ట్ బీజం. గ ప ని స గ రి స ని ద ని ద ప గ ప గ రి స ని స ని స గ ప ద నిసగ పద సని సని గ గ రే రే ని రే రే స నిసగ పద నిస నిసగ ప ద నిస. ఒకటో చరణం. అనుదినము నిన్ను కొలిచెదము, నీ శుభనామమే పలికెదము. పప పప ప పప పద నిద నీ దపగ గప గని దప గని దప ప ప ప మా తోడు నీడై దశ సారి సని సని సదాప బిడ్డు గారి నిస నిస దాప మా ఇంటి సిరివై దశ సారి సని సని సదాప గారి నిస నిస దాప మా తోడు నీడై మా ఇంటి సిరివై దశ సారి సని సని సదాప దశ సారి సని సని సదాప మమ్మేలుకోవయ్యా గప గణి నిద పగ పనిద ఆ పనిద పగరి సని. ఇక్కడ అకారానికి ఈ స్వరాలు అనమాట. మమ్ము కాపాడే నిన్ను సాగారి పగ రామయ్య రిస స. ఇంతవరకు చెప్పుకుందాం. పప పప ప పప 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 ప పప పద నిద నీ దపగ పద నిద నీ దపగ గప గని దప గని గప గని దప గని దప ప ప ప దప ప ప ప దశ సారి స నిస నిస దప దశ సారి స నిస నిస దప గారి నిస నిస దప గారి నిస నిస దప దశ సారి స నిస నిస దప దశ సారి స నిస నిస దప గారి నిస నిస దప గారి నిస నిస దప దశ సారి స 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 నిస నిస దప గప గని ని ద ప గ పని ద గప గని ని ద ప గ పని ద పని ద ప గ రి సని పని ద ప గ రి సని నిన్ను స గ రి ప గ రి స స స ని స గ రి ప గ రి స స స.
తర్వాత రామ్ రామ్ సీతారాం 4 సార్లు. రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం 4 సార్లు కూడా గారి సని నీ స అంటే ఈ స్వరాన్ని 4 సార్లు వేస్తారు అన్నమాట. గారి సని నీ స రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం అంటూ 4 సార్లు స్వరం వస్తే 4 సార్లు వస్తుంది అన్నమాట సాహిత్యం. తర్వాత మళ్ళీ పల్లవి. మాయిల వేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య. పద the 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 పగ పని ద ప ద పగరి సని నిని సాగారి పగ రి స స స. పద the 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 పగ పని ద ప ద పగరి సని నిన్ను సాగ రి పగ రి స స స నిన్ను సాగ రి పగ రి స స స. రెండో బీజం. సగ సగ గప గప గరిరి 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 గరి నీరే స రి సని పని సని పగ ప ని పగ సగ సగ ప స. సగ సగ గప గప గరిరి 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 నీరే స రి సని పని సని ప గ ప ని ప గ సగ సగ ప స. తర్వాత రెండో చరణం. అన్నదమ్ములకు ఆలుమగలకు సాస సాస సస సరిగ గరి రి గరి సని ఆదర్శమూర్తులు మీరే నీ నీ ని సారిగ సరి సాస బిడ్డు పని సగ పగ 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 ప గరి సని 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 ప సగ పని స అన్నద మన రిపిటేషన్. అన్నదమ్ములకు ఆలు మగలకు స స స స స స సరిగ గరి రి గరి సని ఆదర్శమూర్తులు మీరే నీ నీ ని సరిగ సరి స స. తర్వాత ఇంతవరకు చెప్పుకొని ఇది ప్లే చేసిన తర్వాత ఈ పాయింట్ చెప్తాను అనమాట.
సా స స స స స సా స సా స స స సరి గ గ రి రి గ రి సని సరి గ గ రి రి గ రి సని నీ నీ ని స రి గ సరి స స నీ నీ ని స రి గ సరి స స పని స గ గ ప గ వ ప గ ప గ ప గ రి సని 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 ప స గ ప ని స స గ ప ని స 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 సరి గ గ రి రి గ రి సని సరి గ గ రి రి గ రి సని నీ నీ ని స రి గ సరి నీ నీ ని స రి గ సరి స స. సంసార జీవిత దశ సారి స నిస నిస దప బిడ్డు గారి నిస నిస దప సౌభాగ్యమంత దశ సారి స నిస నిస దప గా బిడ్డు గారి నిస నిస దప సంసార జీవిత సౌభాగ్యమంత దశ సారి స నిస నిస దప దశ సారి స నిస నిస దప నీ ఫలమే నయ్యా. ఆ గప గణి నిదప గప గణి నిదప గ పనిద పనిద పగరిసని మమ్మ కాపాడే రామయ్య నిని సాగారి పగరి స రామ్ రామ్ సీతారాం గారి సని స 4 సార్లు. మళ్ళీ పల్లవి. మాయిల వేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య మమ్ము కాపాడే రామయ్య. ఈ భాగం కీబోర్డుకు చెప్పుకుందాం. దశ సారి స నిస నిస దాప దశ సారి స నిస నిస దాప గారి నిస నిస దాప గారి నిస నిస దాప దశ సారి స నిస నిస దాప దశ సారి స నిస నిస దాప గారి నిస నిస దాప దశ సారి స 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 నిస నిస దాప గప గణి ని దప గ పని ద గప గణి ని దప గ పని ద పని ద ప గరి సని పని ద ప గరి సని నిని స గ రి ప గ రి స స స నిని స గ రి ప గ రి స స స.
గ రి స ని స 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 ప the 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 ప గ ప ని ద ప ద ప గ రి స ని ని స గ రి ప గ రి స స స ని స గ రి ప గ రి స స స. కాబట్టి ఈ విధంగా ఈ స్వరాలు సాధన చేసి మీరు బాగా హార్మోనియంపై కీబోర్డ్పై నేర్చుకుంటే, ఎందుకంటే ఇది భక్తి గీతం కనుక శ్రీరామందిర భజన మండలిలో కూడా చాలామంది ఈ భజనలు కూడా పాడుతుంటారు ఈ పాటని. మరి కొత్తగా ఈ కీబోర్డ్ హార్మోనియం నేర్చుకున్న వాళ్ళు ఈ స్వరాల ప్రకారం ఈ పాట నేర్చుకోవడం ఎంతో సులువుగా నేర్చుకోవచ్చు. మీరు ఈ బుక్స్ కావాలనుకుంటే ఈ రాగ సంచారము గమకాలు, అలాగే మీ కొరకు మొత్తం 20 పుస్తకాలు తయారు చేశాను. ఇంకా 21 పుస్తకం కూడా తయారైపోతుంది త్వరలోనే. ఇంకొక 15 పాటలు అయితే ఇప్పుడు ఈ పాటలు ఇవన్నీ కూడా ఇంకో బుక్ రూపంలో చాలా కొంత సమయం పడుతుంది. ఈ రాగ సంచారం మరియు గమకాలు, అలాగే అన్నమయ్య కీర్తనలు, ఈ బుక్స్ అయిపోయిన తర్వాత ఇంకా 2 పుస్తకాలు చొప్పున తీసుకోవచ్చు. లేదా 20 పుస్తకాలు ఒకసారి మీరు ఆర్డర్ పెట్టాలన్నా ఈ నెంబర్కి 9550485589 నెంబర్కి కాల్ చేసి వివరాలు తీసుకుంటే నేను దాని ప్రకారం మీకు చెప్తాను. మీరు ఇంట్లో కూర్చొని చక్కగా ఈ స్వరజ్ఞానం ఉన్నవారు, ఎందుకంటే ఈ పుస్తకాలు అర్థం కావాలంటే కొద్దిపాటి స్వరజ్ఞానం మీకు ఉన్నందువలన చాలా సులువుగా అర్థం చేసుకుని ముందు నేర్చుకునే అవకాశం ఉంది. ఈ స్వరజ్ఞానం లేని వాళ్ళు కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటే మీరు కీబోర్డ్ కొన్న తర్వాత ఈ నెంబర్ కాల్ చేస్తే ఈ సరళ స్వరాలు ఎలా ప్రారంభించాలి, 3 స్థాయిలు ఏంటంటే 12 స్వరస్థానాలు అన్ని వివరాలు కూడా ఫండమెంటల్స్ అన్నీ కూడా మీకు కొన్ని క్లాసుల్లో ఆన్లైన్లో నేర్పిస్తాను. ఆ తర్వాత కొత్తగా నేర్చుకున్నాడు అంటే కొత్తగా కీబోర్డు హార్మోనియం ప్రారంభించినాడు ముందు ప్రాథమిక జ్ఞానాన్ని సంపాదించుకొని తర్వాత బుక్స్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలైతే ఆ విధంగా మీరు సంగీతం నేర్చుకోవాలని కోరుతూ ఇవన్నీ తయారు చేస్తున్నాను. మీ యొక్క ఆదరణకి చాలా అభిమానంతో భగవంతునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మంచి ఆన్లైన్ ద్వారా ఈ సంగీత శిష్యులు నాకు లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.